యుద్ధం చేయాలని ఏ నాయకుడైతే ముందరుండాలో ఆ నాయకుడు అర్థాంతరంగా అస్త్ర సన్యాసం చేసి శత్రు శిబిరంలో చేరితే కేసీఆర్ గారు ఒక్క ఆదేశం ఇచ్చిన వెంటనే జనార్దన్ నువ్వు నాగర్ కర్నూల్లో ఉన్నావు అర్జెంటుగా అచ్చంపేట పోయి యుద్ధ రంగంలో బిజీగా ఉన్న బిఆర్ఎస్ యోధులందరినీ కూడా ముందుకు నడిపించు అంటే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా రాత్రికి రాత్రే వచ్చి మీ అందరిని కూడా ముందుకు నడిపించిన సోదరులు జనార్దన్ రెడ్డి గారు అదేవిధంగా బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు గారు తెలంగాణ కేవలం దేశంలోనే కాదు ప్రపంచ పటంలో నిలబెట్టిన ఏకైక నాయకుడు కల్వకుంట్ల తారక రామారావు గారు అదే విధంగా మాజీ మంత్రివర్యులు పెద్దలు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు లక్ష్మారెడ్డి గారు శ్రీనివాస గౌడ్ గారు అదేవిధంగా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు మాజీ ఎమ్మెల్యేలు నియోజకవర్గ ఇన్ఛార్జీలు చైర్మన్లు మరెందరూ సీనియర్ నాయకులు వేదిక మీద అందరికీ వేదిక కింద ఉన్న నల్లమల్ల పులి బిడ్డలకు అందరికీ హృదయపూర్వక జై తెలంగాణ మిథులారా నేను రామన్నతో పాటు కాన్వాయ్ లో రాలేదు నాగార్జున సాగర్ నుంచి డిండి మీదుగా ఇక్కడికి వస్తే నాగార్జున సాగర్ దగ్గర మొత్తం కూడా కృష్ణా నది బ్రిడ్జ్ మీది నుంచి గేట్ల నుంచి ప్రవహిస్తా ఉన్నది దగ్గర బ్రిడ్జ్ దాటి అలుగు దగ్గర పెద్దగా కృష్ణమ్మ పరవల్లు దొక్కుతున్నది ఈ రోజు మిమ్మల్ని అందరినీ చూస్తుంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కేంద్రంలో ఉండే బీజేపీలు ఎన్ని కుట్రలు చేసిన బిడ్డ అచ్చంపేటలోనే మీకు బుద్ధి చెప్తాం అని చెప్పి కృష్ణమ్మ లాగా పరవళ్లు దొక్కుకుంటూ ఈ రోజు ఇక్కడికి వచ్చిండ్రు ఎన్ని కష్టాలు పెడుతున్నారు నిన్నటికి నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న మోసాల మీద సోషల్ మీడియాలో పోస్టులు పెడితే రేవంత్ రెడ్డి మన మీద రౌడీషీట్లు పెడతాడంట రేవంత్ రెడ్డి మన బొమ్మలు పోలీస్ స్టేషన్లలో పెడతాడంట రేవంత్ రెడ్డి మనం నిద్రపోతున్నప్పుడే మన ఇండ్ల నుంచి మనం ఎత్తుకపోయి జైల్లో పడేస్తాడంట నిజంగా స్టేషన్లలో రౌడీ స్టేట్లలో ఉండాల్సిన వ్యక్తి పేరు ఏది గట్టిగా చెప్పండి తెలంగాణ ప్రజల పక్షాన ఉండి పోరాడుతున్న బిఆర్ఎస్ కార్యకర్తలు కాదు ఈ రోజు తెలంగాణను నిలువునా దోచుకుంటున్న ఈ కాంగ్రెస్ నాయకులు ఈ బిజెపి నాయకుల బొమ్మలు పోలీస్ స్టేషన్లలో ఉండాలి అవునా కాదా మిత్రులారా మొన్నటి వరకు నేను ఇంత ముందు రామన్నతో వస్తుంటే అన్న మీరు లాస్ట్ టైం నేను పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు మీరు ఇక్కడికే వచ్చి మీటింగ్ పెట్టి ఆ రోజు మాతో పాటు ఉన్న నాయకుడు ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరిండు మిత్తులారా భారతీయ జనతా పార్టీ వాళ్ళు మేము అది చేసినాం ఇది చేసినాం అని చెప్తున్నారు వాళ్ళు ఉత్తరప్రదేశ్ లో మధ్యప్రదేశ్ లో రాజస్థాన్ లో ఎస్సీల మీద ఎస్టీల మీద బీసీల మీద మైనారిటీల మీద వాళ్ళు చెయ్యని గౌరవం లేదు ఈ దేశంలో దళితుల మీద అత్యంత ఎక్కువగా అత్యాచారాలు మర్డర్లు అన్ని నేరాలు జరిగేది ఉత్తరప్రదేశ్ లోనే అది తెలిసే పోయినరా నాయకులు మీరు అదేవిధంగా మధ్యప్రదేశ్ లో గిరిజనులు ఆదివాసీల మీద బట్ట పగలే గుచ్చి వాళ్ళందరినీ కూడా అవమానించింది ఇదే బీజేపీ పార్టీ ఆనాడు పురాణాల్లో శంభుకుని మీద శంబుకుడు తపస్సు చేసినందుకు తలనరుకుతే నేను మా నాన్నలాగా కూలీ చేయను మా అమ్మలాగా కూలీ చేయను నేను బర్రెలు గాయను గొర్రెలు గాయను రాళ్ళు కొట్టను నేను యూనివర్సిటీలో పోయి చదువుకుంటా అని చెప్పి యూనివర్సిటీలకు వస్తే రోహిత్ వేములను చంపింది కూడా ఈ బీజేపీనే ఇవన్నీ తెలిసేపోయినావా నాయనా నాయన నువ్వు బీజేపీలకు ఇది తెలిసేపోయినావా బీజేపీలకు అందుకొరకు ఈ కాంగ్రెస్ ఈ బిజెపి రెండు కలిసి మళ్ళీ తెలంగాణలో ఉండే మనందరిని కూడా దోచుకొని మన భవిష్యత్తును నాశనం చేస్తే ఈ రోజు ఇక్కడికి వచ్చినాయి మిత్రులారా ఈరోజు పాలమూరు రంగారెడ్డి పథకం పాలమూరు రంగారెడ్డిలో గౌరవ కేసీఆర్ గారు తొంభై శాతం కంప్లీట్ చేస్తే పాలమూరు బిడ్డ అని చెప్పుకునే రేవంత్ రెడ్డి ఆ పది శాతం నిధులు కూడా పరిస్థితి ఈ రోజు ఉన్నది ఎవరు నిజమైన పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి గారా కేసీఆర్ గారా రెండు చేతులే చెప్పండి రెండు చేతులే చెప్పండి ఎవరు నిజమైన పాలమూరు బిడ్డ అందుకొరకే మిత్రులారా ఈ ఈరోజు అచ్చంపేట వేదిక మీ అందరిని కూడా చేతులు జోడించి ఒక్కటే కోరుకుంటున్న రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎలక్షన్ లో ఈ కాంగ్రెస్ బిజెపి కూటమిని చిత్తు చిత్తుగా ఓడించి మళ్ళీ బిఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేదాకా మడుగు నుంచి ఇప్పలపల్లి దాకా ఇప్పలపల్లి నుంచి అమరాబాద్ దాకా అమరాబాద్ నుంచి సిద్ధాపూర్ దాకా సిద్దాపూర్ నుంచి సున్నిపేంటాకా అక్కడి నుంచి జప్తి సగగోడు దాకా డిండి చింతపల్లి దాకా పోల్చట్టి పల్లి దాకా లింగాల పల్మూరు ఎన్ని గ్రామాల నుంచి వచ్చిన మీరందరూ కూడా బరాబర్ ఈ బిజెపిని కాంగ్రెస్ ను ఓడించాలని చెప్తూ మరొకసారి ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన మీ అందరికి పార్లమెంట్ ఎన్నికల్లో నా వెంట నిలబడ్డ మీ అందరికి మరొకసారి ఉదయపూర్వక ధర చెప్తూ జై తెలంగాణ ਜੈ ਕੇ